Hi friends, Wiki Telugu crime స్టోరీస్కి స్వాగతం. ఈరోజు నేను ఒక కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. మనుషులు జీవించడానికి నీళ్లు మరియు ఆహారం ఎంతో ముఖ్యం. ఆహారం లేకుండా ఎక్కువ రోజులు బతకలేరు. కానీ ఉరుగ్వేకు చెందిన రగ్బీ టీం మాత్రం ఏకంగా డెబ్బై రెండు రోజులు బతికారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండో సంవత్సరం అక్టోబర్ పన్నెండో తారీఖు రోజున ఉరుగ్వేకు చెందిన rugby team Uruguay capital city అయిన మాంటే వదియో నుంచి చిలీ క్యాపిటల్ శాంటియాగోకి మ్యాచ్ ఆడడానికి బయలుదేరాలి. ఆటగాళ్ళు ప్రయాణించడానికి ఉరుగ్వే ఎయిర్ ఫోర్స్కి చెందిన విమానం ఫైవ్ సెవెంటీ వన్ ఎన్నుకోబడుతుంది. ఈ విమానంలో కొన్ని సీట్లు ఖాళీగా ఉన్నందుకు ఆటగాళ్ళు తమ ఫ్యామిలీ లేదా ఫ్రెండ్స్ను కూడా తీసుకురావచ్చని చెప్పడం జరుగుతుంది. ఆటగాళ్లతో పాటు ఫ్యామిలీ మరియు ఫ్రెండ్స్ కలిసి నలభై మంది మరియు ఐదుగురు క్రూతో మొత్తం నలభై ఐదు మంది ఈ విమానంలో ప్రయాణించడానికి సిద్ధమవుతారు. ఈ విమానం మాంటేవది నుంచి బయలుదేరి ఆండీస్ పర్వతాల మీదుగా శాంటియాగోకి చేరుకోవాలి. ఈ విమానాన్ని నడపడానికి బాగా అనుభవం ఉన్న ఒక పైలట్ మరియు కో పైలట్లను ఎంచుకోవడం జరుగుతుంది. పంతొమ్మిది వందల డెబ్బై రెండో సంవత్సరం అక్టోబర్ పన్నెండో తారీఖున అనుకున్న ప్రకారం ఫ్లైట్ శాంటియాగోకి బయలుదేరుతుంది. వాతావరణం సరిగా లేకపోవడం వల్ల మార్గమధ్యంలో ఉన్న అర్జెంటీనా రాజధాని మొండోజాలో రాత్రి గడపడం జరుగుతుంది. మొండోజా నుంచి శాంటియాగో కేవలం రెండు వందల కిలోమీటర్లు మాత్రమే. కానీ ఈ మార్గంలో ఎత్తైన పర్వతాలు ఉండటం వల్ల ఫ్లైట్ అంత ఎత్తు నుంచి వెళ్ళడం కష్టమని ఆరు వందల కిలోమీటర్ల యూ షేప్లో ఉన్న దారిని ఎంచుకోబడుతుంది. ఆ మరుసటి రోజు కూడా వాతావరణం సరిగా లేదు. మధ్యాహ్నం సమయంలో కాస్త వాతావరణంలో మార్పు వస్తుందని అంచనా వేశారు. పైలట్ మధ్యాహ్నం వరకు ఆగి రెండు గంటల పద్దెనిమిది నిమిషాలకు మెండోజా నుంచి టేకాఫ్ తీసుకుంటాడు. ఈ ప్లేన్ నడిపే పైలట్ ఈ మార్గం గుండా ఇరవై తొమ్మిది సార్లు విమానాన్ని నడిపాడు. తనతో పాటున్న కో పైలట్ మాత్రం ఈ మార్గంలో నడపలేదు. కో పైలట్కు ట్రైనింగ్ ఇచ్చినట్లు అవుతుందని విమానాన్ని నడపడానికి కో పైలట్కి ఇవ్వడం జరుగుతుంది. ఆ సమయంలో దట్టమైన మేఘాలుండటంతో పైలట్ అరవై కిలోమీటర్ల ముందే తన గమ్యస్థానానికి చేరుకున్నాను అనుకొని ల్యాండ్ చేయడానికి పర్మిషన్ అడుగుతాడు. పైలట్ ప్లేన్ను ల్యాండ్ చేద్దామని కిందికి దింపినప్పుడు ఒక్కసారి ప్లేన్ టర్బులెన్స్కి గురై షేక్ అవుతుంది. మొదట విమానంలో ఉన్నవారు ఇది కామన్ అని అనుకుంటారు. కానీ కాసేపట్లోనే ప్లేన్ ముందు ఒక పెద్ద కొండ కనిపిస్తుంది. పైలట్ మొత్తం పవర్ ఉపయోగించి ప్లేన్ను పైకెత్తడానికి ప్రయత్నిస్తాడు. కానీ లాభం లేదు. అప్పటికే లేట్ అయిపోయింది. ప్లేన్ రెండు మూడు సార్లు పర్వతాన్ని ఢీకొట్టి కొన్ని వందల ఫీట్లు కిందికి పడుతుంది. పైలట్కి ఎక్స్పీరియన్స్ లేకపోవటం వల్ల గమ్యస్థానానికి ముందే చేరుకున్నానని మిస్టేక్ పడ్డాడు. ఇలా కిందికి పడుతున్న సమయంలో విమానం పలు భాగాలు ధ్వంసమయ్యాయి. టెయిల్ సెక్షన్ కూడా ధ్వంసం అవ్వడంతో విమానం వెనక భాగంలో కూర్చున్న ఐదు మంది విమానంలో నుంచి కిందికి పడిపోతారు.
విమానం కిందికి పడే క్రమంలో విమానం యొక్క వేరే భాగం నుంచి ఇంకో ఇద్దరు కిందికి పడిపోతారు. టేల్ సెక్షన్లో నుంచి కిందికి పడ్డ ఐదుగురు అక్కడికక్కడే చనిపోతారు. తర్వాత కింద పడ్డ ఇద్దరిలో ఒక్కరు అక్కడికక్కడే చనిపోగా ఇంకొక వ్యక్తి మంచులో కూరుకుపోయి గాలి అందక చనిపోతాడు. విమానం ముందు భాగం మంచు పర్వతాన్ని ఢీకొట్టడం వల్ల కాక్పిట్లో ఉన్న సీనియర్ పైలట్ అక్కడికక్కడే చనిపోతాడు. ప్లేన్ను నడుపుతున్న ట్రైనింగ్ పైలట్కి తీవ్ర గాయాలవుతాయి. ప్రయాణికులలో మరో నలుగురు చనిపోతారు. తీవ్రంగా గాయపడ్డ ట్రైనింగ్ పైలట్ ప్రయాణికులతో తాను బ్రతికే అవకాశమైతే లేదు, తన వద్ద ఉన్న గన్ను తీసుకుని కాల్చేయమని అడుగుతాడు. కానీ ప్రయాణికులు దీన్ని ఒప్పుకోరు. నలభై ఐదు మంది ప్రయాణికులలో నుంచి ముప్పై మూడు మంది బతుకుతారు. కానీ వీరిలో కూడా కొంతమంది తీవ్రంగా గాయపడి ఉంటారు. ప్రయాణికులలో ఉన్న మెడికల్ స్టూడెంట్ గాయపడ్డ వారికి ప్రథమ చికిత్స చేయడం మొదలు పెడతారు. మరోవైపు ప్లేన్ రేడార్ నుంచి మిస్ అవ్వటం వల్ల సర్చ్ ఆపరేషన్ మొదలవుతుంది. రెస్క్యూ టీమ్స్ ప్లేన్ క్రాష్ అయిన స్థలంపై నుంచి కూడా వెళ్తాయి. ప్రయాణికులు అరవటం మొదలు పెడతారు. ప్రయాణికులలో ఒకరి వద్ద నుంచి రెడ్ లిప్స్టిక్ తీసుకొని విమానం పైభాగంలో ఎస్ఓఎస్ రాయడానికి ప్రయత్నిస్తారు, అంటే సేవ్ our souls అని. కానీ లిప్స్టిక్ సరిపోదు. క్రాష్ అయిన ప్లేన్ వైట్ కలర్లో ఉండటం వల్ల, మంచు ఎక్కువగా ఉండటం వల్ల పైనుంచి అక్కడ ప్లేన్ ఉన్నట్లే కనిపించలేదు. ఇక చేసేదేం లేక బ్రతికిన ప్రయాణికులు చలి ప్రభావం తగలకుండా ప్లేన్ యొక్క వివిధ భాగాలతో ప్లేన్ను కప్పుతారు. ఈ ప్రయాణికులకు ఇంకొక తెలియని విషయం ఏంటంటే, ఈ క్రాష్ అయిన స్థలం నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఒక పాడుబడ్డ హోటల్ ఉంది. ఈ విషయం తర్వాత వాళ్ళకి తెలిసింది. ప్రయాణికులందరూ విరిగిన ప్లేన్ని మొత్తం మంచిగా కప్పేసి లోపలే ఉన్నారు. మొదటి రోజు రాత్రి ట్రైనింగ్ పైలట్తో పాటు ఇంకో నలుగురు చనిపోయారు. మూడో రోజు పంతొమ్మిది సంవత్సరాల అమ్మాయి తీవ్ర గాయాల కారణంగా చనిపోతుంది. ఇప్పుడు నలభై ఐదు ప్రయాణికులలో నుంచి ఇరవై ఏడు మంది మిగులుతారు. మిగిలిన ప్రయాణికుల వద్ద పరిమిత స్థాయిలో మాత్రమే ఆహారం ఉంది. ఎనిమిది చాక్లెట్ బార్స్, మూడు చిన్న జామ్ జార్లు, కొన్ని డ్రై ఫ్రూట్స్, క్యాండీస్, కొన్ని బాటిల్స్ వైన్ మాత్రమే ఉంది. వీటిని అందరూ సమానంగా పంచుకొని కొంచెం కొంచెం తినసాగారు. ఎనిమిది రోజులు వెతికిన తర్వాత రెస్క్యూ టీం ఈ పాటికి అందరూ చనిపోయి ఉంటారని సర్చ్ ఆపరేషన్ ఆపేస్తారు. ఈ శవాలను మంచు తగ్గిన తర్వాత తీసుకురావచ్చని వెనుదిరుగుతారు. ప్లేన్లో పడి ఉన్న ఒక ట్రాన్సిస్టర్ రేడియోను ప్రయాణికులలో ఒకరు సరిచేసి న్యూస్ వినగా సర్చ్ ఆపరేషన్ ఆగిపోయిందని తెలుస్తుంది. ఈ వార్త విన్న తర్వాత ప్రయాణికులకు ఎంత షాక్ తగిలుండొచ్చో చెప్పనక్కర్లేదు. అందరూ నిరాశకు గురయ్యారు. అందులో ఒక ప్రయాణికుడు మాత్రం, ఇది మనకు ఒక గుడ్ న్యూస్, ఇప్పుడు మనమే బయటికి వెళ్లే దారి వెతుక్కోవాలని అందరికీ ధైర్యాన్నిచ్చాడు. కేవలం ఒక్క వారంలోనే వాళ్ళ దగ్గరున్న ఆహారం మొత్తం అయిపోయింది. ఆకలికి తట్టుకోలేక సీట్లపై ఉన్న లెదర్ను మరియు సీట్ల లోపలున్న కాటన్ను తినడం మొదలుపెట్టారు. ఇలా తినడం వల్ల వారి ఆరోగ్యం మరింత క్షీణించింది. ఆ మంచులో ఒక్క జంతువు లేదా మొక్క అస్సలే లేదు. చివరికి చేసేదేం లేక మిగిలిన వారు ఒక కఠినమైన నిర్ణయాన్ని తీసుకోవాలని అనుకుంటారు.
తాము బతకాలి అంటే ఆహారం కావాలి. ఇక్కడ చనిపోయిన వారి శవాల నుంచి మాంసాన్ని తిని బతకటమే మిగిలిన దారి అని నిర్ణయించుకుంటారు. తమ ఫ్యామిలీ మరియు ఫ్రెండ్స్ యొక్క శవాల నుంచే మాంసాన్ని తినడానికి ప్రయత్నిస్తారు. మాంసాన్ని కోయడానికి విమానం నుంచి విరిగిన అద్దాల ముక్కలను ఉపయోగిస్తారు. మొదట మాంసం మాత్రమే తిని బతుకుతారు. కానీ మాంసం కూడా అయిపోయిన తర్వాత శవాల యొక్క గుండె, మెదడు మరియు లంగ్స్ని కూడా తిని బతకడానికి ప్రయత్నిస్తారు. క్రాష్ అయిన పదిహేడు రోజుల తర్వాత అక్టోబర్ ఇరవై తొమ్మిదో తారీఖున అందరూ పడుకున్న తర్వాత మంచు యొక్క పెద్ద తుఫాన్ ఆ విమానంపై విరుచుకుపడుతుంది. విమానం మొత్తం మంచులో కూరుకుపోతుంది. ఆ రోజు రాత్రి ఇంకో ఎనిమిది మంది చనిపోతారు. మిగిలిన వారికి లోపల సరైన మోతాదులో ఆక్సిజన్ కూడా లభించదు. వెంటనే ఒక రాడ్ సహాయంతో విమానం పైభాగానికి ఒక రంధ్రం చేసి గాలి వచ్చేటట్లు చేసుకుంటారు. మిగిలిన ప్రయాణికులందరూ ఆ తుఫాన్లో చనిపోయిన వారి శవాలను తిని ఇంకొన్ని రోజులు బతికారు. ఇలా తింటూ ఎక్కువ రోజులు బతకలేమని వాళ్లకు అర్థమైపోయింది. పైలట్ చనిపోయే ముందు కొన్ని కిలోమీటర్ల తర్వాత మనుషులు కనిపించొచ్చు అని చెప్పాడు. కానీ నిజానికి అది కొన్ని కిలోమీటర్లు కాదు. plane crash అయిన స్థలానికి ఆ దగ్గరలో ఉన్న గ్రామానికి ఎనభై కిలోమీటర్ల దూరం ఉంది. మిగిలిన పంతొమ్మిది మంది ఇక్కడి నుంచి బయటపడాలంటే అక్కడి నుంచి నడుచుకుంటూ ఆ గ్రామానికి వెళ్ళాలని నిర్ణయించుకుంటారు. క్రాష్ అయిన సైట్ నుంచి బయటికి వెళ్ళడానికి ప్రయత్నిస్తారు. కానీ ఆల్టిట్యూడ్ సిక్నెస్ మరియు భరించరాని చలి వల్ల ఎక్కువ దూరం ప్రయాణించలేకపోతారు. ప్రయాణికుల నుంచి ముగ్గురు హెల్ప్ కోసం వెళ్ళాలని నిర్ణయించుకుంటారు. ప్రయాణానికి కావాల్సినంత మాంసం మరియు విమానం సీట్ల నుంచి కాటన్ మరియు లెదర్ను చలి నుంచి కాపాడుకోవడానికి తీసుకువెళ్తారు. దాదాపు రెండు కిలోమీటర్లు ప్రయాణించిన తర్వాత విమానం నుంచి విరిగిపడ్డ ఒక భాగం కనిపిస్తుంది. దగ్గరికి వెళ్ళి చూడగా అది తోక భాగం అని తెలుస్తుంది. అక్కడ వారికి ఒక chocolate box, rum bottle, cigarette, ఇంకొన్ని బట్టలు, కొన్ని కామిక్ పుస్తకాలు మరియు మెడిసిన్స్ దొరుకుతాయి. ఆ రోజు రాత్రి వాళ్ళు కామిక్ పుస్తకాలు చదువుతూ అక్కడే క్యాంప్ చేసి పడుకుంటారు. రెండో రోజు ఇంకాస్త ముందుకు వెళ్తారు. రెండవ రోజు రాత్రి తీవ్రమైన చలిలో పడుకోవడంతో ఇక చనిపోతామని అనిపిస్తుంది. తరువాత ఆ తోక భాగానికి తిరిగి వచ్చేస్తారు. ఆ తోక భాగంలో ఉన్న బ్యాటరీస్ సహాయంతో రేడియోని కనెక్ట్ చేసి సిగ్నల్ పంపాలని నిర్ణయించుకుంటారు. కానీ సిగ్నల్ పంపాలంటే రేడియో క్రాష్ అయిన విమానంలో ఉంది. ఆ ముగ్గురులో నుంచి ఒకరు ఆ క్రాష్ అయిన విమానం దగ్గరికి వెళ్ళి రేడియోని తీసుకుని బ్యాటరీస్ వద్దకు తీసుకొస్తారు. బ్యాటరీస్ డీసీ మరియు రేడియో ఏసీ అవ్వటం వల్ల ఎంత ప్రయత్నించినా రేడియో మాత్రం కనెక్ట్ అవ్వలేదు, పనిచేయలేదు. అదే సమయంలో సరైన తిండి లేకపోవటం వల్ల మరో ముగ్గురు ప్రయాణికులు చనిపోవడం జరుగుతుంది. ఇందులో చనిపోయిన ఒక వ్యక్తి బరువు కేవలం ఇరవై ఐదు కేజీలు మాత్రమే.
వీళ్ళు తిండి లేక ఎంత బరువు తగ్గారో అర్థం చేసుకోవచ్చు. ఇక ఇక్కడుంటే మనలో ఎవ్వరూ బతకరని, ఇక్కడి నుంచి ఎలాగైనా బయటపడాలని, మిగతా వారి కోసం హెల్ప్ తీసుకురావాలని అనుకుంటారు. కానీ అక్కడి నుంచి బయలుదేరి బయటి ప్రపంచం నుంచి హెల్ప్ తీసుకురావడానికి అందరూ ఆలోచిస్తారు. చివరికి చాలా చాలా ఆలోచించిన తర్వాత ముగ్గురు తయారవుతారు. ప్రయాణంలో చలి నుంచి కాపాడుకోవడానికి విమానం నుంచి ఇన్సులేషన్ కోసం చేసిన ఒక మటీరియల్ను తీసుకున్నారు. ఈ ఇన్సులేషన్ మటీరియల్ను రాత్రి సమయంలో పడుకోవడానికి ఉపయోగించవచ్చని తీసుకున్నారు. ఒక్కొక్కరు మూడు జతల జీన్స్, నాలుగు జతల సాక్స్ వేసుకొని తమతో కొంచెం మాంసం తీసుకొని ప్రయాణాన్ని మొదలుపెట్టారు. తమ ముందు ఉన్న ఒక పెద్ద మంచు పర్వతాన్ని ఎక్కడం ప్రారంభిస్తారు. మూడు రోజుల పాటు కష్టపడి పర్వతాన్ని ఎక్కుతారు. ముందు వాళ్ళు అనుకున్న దానికంటే ఎక్కువ సమయం పట్టడం చూసి ముగ్గురిలో ఒకరు రిటర్న్ విమానం వద్దకి వెళ్ళాలని అనుకుంటారు. తిరిగి కిందకి వెళ్ళేటప్పుడు స్లోప్గా ఉండడం వల్ల తమతో పాటు తెచ్చుకున్న ఏరోప్లేన్ సీట్ సహాయంతో కేవలం ఒక గంటలో విమానం వద్దకి చేరుకుంటాడు. ఎక్కడానికి మూడు రోజులు పడితే దిగడానికి కేవలం ఒకటే గంట వారికి పట్టింది. ఇక మిగిలిన వాళ్ళిద్దరూ వాళ్లకు వాళ్లే మోటివేట్ చేసుకుంటూ చావు దగ్గరికి మనం వెళ్ళాలి కానీ చావు మన దగ్గరికి రాకూడదని ప్రయాణాన్ని మొదలుపెట్టారు. పది రోజులు నడిచిన తర్వాత సాయంత్రం పూట అలసిపోయి కూర్చున్నప్పుడు మొదటిసారి గుర్రాలపై కొంతమంది వ్యక్తులు కనిపిస్తారు. ఆ గుర్రాలపై ఉన్న వ్యక్తులకి వీళ్ళకి మధ్యలో ఒక పెద్ద నది ప్రవహిస్తుంది. సహాయం కోసం వీళ్ళు అరవగా నది ప్రవాహం, నది యొక్క సౌండ్ వల్ల వాళ్ళకి వినిపించలేదు. అవతలి వైపు నుంచి టుమారో అని చెప్పి ఆ గుర్రంపై ఉన్న వ్యక్తులు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మరుసటి రోజు ఆ వ్యక్తులలో నుంచి ఒకరు పెన్, పేపర్ తీసుకొచ్చి నది అవతలి వైపుకు విసురుతారు. ఇక్కడ వీళ్ళిద్దరూ ఆ పేపర్ను తీసుకొని పెన్తో, మేము రగ్బీ ప్లేయర్స్, మా plane crash అయింది, మేము సహాయం కోసం ఇక్కడి వరకు నడుచుకుంటూ వచ్చాము, మా స్నేహితులు ఇంకా అక్కడే ఉన్నారు, సహాయం చేయండి అని రాసి పేపర్ మళ్ళీ అవతలికి విసురుతాడు. గుర్రాలపై సవారీ చేస్తున్న వారు కూడా ఈ plane crash అయిన సంగతి న్యూస్లో విని ఉంటారు. కానీ ఇన్ని రోజులు ఎవరైనా బతుకుంటారా అని వాళ్ళు ఊహించను కూడా ఊహించలేదు. ఆ గుర్రాలపై ఉన్న వ్యక్తులలో ఒకరు నేను సహాయం తీసుకొస్తానని చెప్పి పది గంటలు గుర్రపు సవారీ చేసి అక్కడున్న పోలీసులకు ఇన్ఫామ్ చేస్తాడు. రగ్బీ ప్లేయర్స్ క్రాష్ అయిన తర్వాత ఇన్ని రోజులు బతికే ఉన్నారని వార్తలు బయటికి రావడంతో మీడియా మొత్తం ఇదే న్యూస్ గురించి చర్చించడం మొదలుపెట్టారు. వెంటనే రెస్క్యూ హెలికాప్టర్స్ అక్కడికి చేరుకున్నాయి. సహాయం కోసం వచ్చిన ఇద్దరు రగ్బీ ప్లేయర్స్లో ఒకరు నేను క్రాష్ అయిన స్థలాన్ని చూపిస్తానని చెప్పి హెలికాప్టర్లో వెళ్ళి చూపించాడు. వాతావరణ పరిస్థితులు ఆ రోజు సరిగా లేకపోవడంతో కేవలం సగం మందిని మాత్రమే రెస్క్యూ చేశారు. మిగతా వారితో రేపు వస్తామని చెప్పి అక్కడే వాళ్లతో కొంతమంది రెస్క్యూ టీం ఆ రాత్రి గడిపారు.
ఆ మరుసటి రోజు ఇరవై మూడు డిసెంబర్ పంతొమ్మిది వందల డెబ్బై రెండో సంవత్సరం మిగతా వారిని కూడా రెస్క్యూ చేసి కాపాడారు. బతికిన వాళ్ళందరూ మనుషుల మాంసం తిన్నారని విమర్శలు రాగా తాము కేవలం తమను తాము బతికించుకోవడానికి మాత్రమే తిన్నాము తప్ప కావాలని పని చేయలేదని జవాబిచ్చారు. ఇలా నలభై ఐదు మందిలో నుంచి కేవలం పదహారు మంది మాత్రమే బతికి బయటపడ్డారు. సో ఇది ఇవాల్టి స్టోరీ. నా నెక్స్ట్ స్టోరీ అప్డేట్స్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.